సార్ అన్ని విషయాలు అక్కడే ఉండి చూసినట్టుగా, ప్రతి ఇంటికి పక్క పక్కలో ఉన్నట్టుగా, ప్రతి ఆయనే అందరికీ మందు పోసినట్టుగా, ఆయన అందరికీ బెడ్రూమ్లో ఉండి ఏంటండి సార్ ఇవి ఎలా రాస్తున్నారు సార్ ఇవి అని విశ్వనాథ్ లాంటి వ్యక్తి తొంభై ఏళ్ళ వయసులో ఆయనకి ఇలాంటి బాధ కల కనీసం నాలుగు పేర్లు చెప్పగలుగుతాను, ఇంకోసారి చెప్తాను.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును. కళా తపస్వి. <chuckles> హ్మ్.
రిజర్వ్ నలుగురు ఉన్నారు.
ఓకే. హ్మ్.
రోజు అదొక ముడి సరుకులాగా వాళ్ళు టన్నులు టన్నులు కుమ్మిస్తూనే ఉంటారు.
ఓకే. హ్మ్.
ఒకటి అంటారు వాళ్ళు అడిగితే ఏమని, ఆ థంబ్నెయిల్స్తో మాకు సంబంధం లేదు, మేము చెప్పేది చెప్తామని.
హ్మ్. హ్మ్. అవును.
కానీ నేను చెప్పిన తర్వాత మీరు ఏం చేసి చూసుకు చూసుకోవద్దండి, నేను ఒకసారి కదా ఒకసారి చూసుకోవద్దా?
అంతే. అవును. అవును.
పైగా మీరు అదే పని పెట్టుకొని రోజు వెళ్ళి మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు చెప్తున్నవి ఎట్లా ప్రొజెక్ట్ అవుతున్నాయని మీరు చూసుకోరా?
హ్మ్. హ్మ్.
అంటే you take it for granted. కాబట్టి పరిశ్రమతో ఇష్టానుసారం మాట్లాడే ధోరణిని I think cinema industry కూడా మీడియాతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు, వాళ్ళతో ఇన్ ఇన్వైట్ చేసేటప్పుడు కొన్ని కనీసమైన షరతులనండి పద్ధతులన్నీ పాటించాల్సిన అవసరం మటుకు అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే సినిమా ఇండస్ట్రీలు పెట్టే ప్రెస్ మీట్‌ల్లో కూడా కొందరు అలాంటి ప్రశ్నలేస్తున్నారు. అంటే వాళ్ళు కొంచెం హైలైట్ అవ్వడానికో, లేదంటే అది ట్రోలింగ్ అవుతే మనం హైలైట్ అవుతాం అన్న ధోరణం.
అలాంటి ప్రశ్నలు అరే ఇప్పుడు కాదండి, చాలామంది కష్టపడి డబ్బులు చేసుకొని సినిమా తీస్తారండి, ప్రమోట్ చేసుకోవడానికి పెడతారండి.
హ్మ్. అవును. హ్మ్.
పెట్టిన మరుక్షణము చంద్రబాబు గారి మీద మీ అభిప్రాయం ఏంటి, రేవంత్ రెడ్డి మొన్న ఇలా అన్నారేంటి, ఎక్కడికో తీసిపోతారు. అది ఎక్కడో మొదలయ్యి ఇప్పుడు మనం సమంత సురేఖ విషయం మాట్లాడడానికి కూర్చున్నాం.
అ అవునవును. అవును. హ్మ్.
ఇప్పుడు మనం మిగిలిన ప్రపంచ విషయాలన్నీ చర్చించకూడదు కదా.
హ్మ్.
అసలు మొదలు పెట్టడమే అక్కడ పెట్టడము.
అవును.
ఆఖరికి కొంతమంది దర్శకులు కూడా, ఒక ఈ మధ్య ఒక దర్శకుడు ఉన్నాడు, ఆ ఒక ఆయన దృష్టిలో పెట్టుకొని మాట్లాడడము, తిట్టేయడము, చివరికి ఆ సినిమాలు కూడా చాలాసార్లు ఆడవు.
హ్మ్. హ్మ్. అవును.
రెండోది వీళ్ళు కూడా అక్కడ ఉండరు. వ్యక్తి మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు, మీరు విడాకులు ఎందుకు తీసుకుంటారు, ఏంటి సార్ ఈ ప్రశ్నలు?
హ్మ్.
అసలు ఆ సినిమా ప్రమోషన్ ప్రెస్ మీట్కు వీళ్ళు అడిగే ప్రశ్నలకు ఏమైనా సంబంధం ఉందా?
అవునవునవును. అవును.
మీకు ఓపిక ఉంటే వాళ్ళ దగ్గర టైం తీసుకొని.
హ్మ్.
నాకు బాగా గుర్తుంది సతీష్, ఇప్పుడు వెంకటేష్ గారు మొదటి సినిమాలు ఆయన చేసినప్పుడు ఉదాహరణకు ఆయన ఇప్పుడు జనరేషనల్ చేంజ్ ఏదో అడిగారు, ఆయన వేరే ఇంటర్వ్యూలో మాట్లాడారు విజయవాడలో.
మాట్లాడండి. హ్మ్. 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 సరే ఏంటంటే నా మరి నాకు ఐడియా లేదు కానీ 'అగ్ని నక్షత్రమా' సినిమా పేరు?
ఏది
వెంకటేష్ నటించిన ఫస్ట్ సినిమా.
వెంకటేష్ ఫస్ట్ సినిమాకి మన ఊరి పాండవులు, మన ఊరి పాండవులు విజయవాడలో అక్కడ హోటల్ ఉన్నారా?
ఆ! 'మన ఊరు పాండవులు.' హ్మ్. ఓకే. మీరున్నారు అప్పుడు ప్రెస్ మీట్‌లో. ఆ! మీరు మీరున్నారంటున్నా.
నేనున్నా నేనున్నా నేను చాలా వాటిలో ఇప్పుడు వచ్చిన స్టార్స్ వీళ్ళందరూ మొదటి సినిమాలు కనీసం ఆ పదేళ్ళు ఎక్కువ విజయవాడలో కూడా పెడుతుండేవాళ్ళు.
ఆ! అది ఓకే. ఓకే. అవునవును. మీకు ఇండస్ట్రీ మీద కూడా బాగా పట్టుంది అది. హ్మ్.
వాళ్ళు తర్వాత మాట్లాడేవాళ్ళు అండి, రామనాయుడు గారు మాట్లాడేవాళ్ళు.
హ్మ్.
లేకపోతే ఒకసారి ఉదాహరణకు the Diviseema Uppena వచ్చినప్పుడు రామారావు నాగేశ్వరరావు విడిగా వెళ్ళారు, మిగిలిన వాళ్ళందరూ ఒకసారి వెళ్ళారు.
హ్మ్.
అప్పుడు కొంతమంది ఏదో కాంట్రవర్సీ చేయకపోతే చేయబోతే గుమ్మడి తర్వాత పుల్లయ్య గారు లాంటి వాళ్ళు కొంచెం సర్దుబాటు చేశారు ఇండస్ట్రీ.
హ్మ్. ఓకే.
ఒకప్పుడు చెత్త పత్రికలు కొన్ని ఉండేవి.
హ్మ్.
చెత్త పత్రికలు అనే మాట పక్కన పెడతాను, పోనీ హిందూ నేషన్ అని, కాగడ, ఇలా పేపర్ వేరే అంతకంటే అసహ్యంగా ఉన్నాయండి ఇప్పుడు ఈ సైట్స్.
అవును. వేరేగా ఇలాంటివి రాసేవి. ఓకే. Yes sir.
వీటిని ఎందుకు వీటిని అసలు ఎంటర్టైన్ చేస్తారు అనేది మనకేం అర్థం కాదు.
అవును. హ్మ్.
కాబట్టి కొన్నిసార్లు
మెయిన్ ఏంటంటే సోషల్ మీడియాకి సెన్సార్‌షిప్ లేదు.
సరైన
అవును, ఇప్పుడు సెన్సార్షిప్ పోనీ అక్కర్లేదు అనుకున్నా స్వీయ నియంత్రణ ఉండాలి కదా.
అవును.
రెండవది నేను అంటుంది పరిశ్రమ చేతిలోనే ఆయుధం ఉంది. వాళ్ళు వీళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు, వీళ్ళతో మాట్లాడేటప్పుడు కొన్ని కనీసమైన గీతలు, కండిషన్స్ పెట్టాల్సినటువంటి ఒక అవసరం మాత్రం చాలా ఉంది.
హ్మ్. కండిషన్స్ పెట్టాలి. హ్మ్.
ఇప్పుడు నేను రామలక్ష్మిని ఇంటర్వ్యూ చేశాను, అది పెద్ద సెన్సేషన్, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఇదంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె ఒక మాట పొరపాటు మాట్లాడారు, దాన్ని నేను రెండుసార్లు చెప్పాను, తర్వాత దాన్ని తీసేసాం కూడా మనం.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఎప్పుడైనా ఒకసారి పొరపాటున మాట్లాడితే దాన్ని సరి చేసే బదులు దాన్నే పెంచి పెట్టేసేయటము, ఇప్పుడు అది ఒక వృత్తిగా, అదొక ఉపాధిగా మారిపోయిన పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
నేను చెప్తుంది ఏంటంటే అది కూడా దీనికి కారణమవుతుంది. ఆమె ఏదో మాట్లాడితే మంత్రి గారు సర్దుకుంటారేమో, కానీ ఈ లోపల మీరు ఇవన్నీ మాట్లాడేశాక ఇప్పుడు ఏమైపోతుంది?
అవును. హ్మ్. హ్మ్.
కుటుంబాలకు గౌరవం లేదా, పరిశ్రమకు లేదా? వాళ్ళని మనం ఆరాధిస్తున్నాము, వాళ్ళకు మనం వందల కోట్లు కలెక్షన్స్ ఇస్తున్నాము, వాళ్ళకు మనం జాతీయ స్థాయిలో బా బిరుదులు ఇస్తున్నాము, కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాలను మటుకు తిట్టిపోస్తున్నాం.
అవును. అవును. హ్మ్.
ఏమిది?
హ్మ్.
ఆత్రేయ వేటూరి గురించి మాట్లాడాలంటే వాళ్ళు మందు తాగడం తప్ప ఇంక ఇంకేం విషయం లేదా?
లేదు.
ఎస్వి రంగారావు గారు అంటేనే ఏమంటే ఎటువంటి మహానటులు వాళ్ళందరూ.
అవును. హ్మ్. అవును. అవును.
ప్రజలకు నటన కావాలా?
హ్మ్.
కాళోజీ శ్రీశ్రీ గురించి అంటాడు, నువ్వు రాసి పారేసిన కవిత్వం గుబాలిస్తుంటే నువ్వు తాగి పాడేసిన మందు సీసాల గోల మాకెందుకని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వాళ్ళ నుంచి వాళ్ళ ప్రతిభ, వాళ్ళ టాలెంట్, వాళ్ళ నటన అది కోరుకుంటాం.
హ్మ్.
కానీ ఈ విషయాలు తీసుకోవటం ఇక్కడ ఈమె మరీ ఇంకా ఇప్పుడు నేను చెప్పింది ఒక కోణం.
అవును. అవును.
ఇక్కడికి వచ్చేసరికి రాజకీయ వివాదాల్లోకి తీసుకొని వచ్చి ఏదో ఒక విధంగా భార్యలను, ఏదో ఒక విధంగా కుమార్తెలను, ఏదో ఒక విధంగా స్నేహితులను తీసుకొని రావడం చాలా దారుణం, దారి తప్పిపోతుంది.
హ్మ్. హ్మ్.
సోషల్ డిస్కషన్, సామాజిక చర్చ మేజర్ ఇష్యూ.
అంటే ఇప్పుడు ఇది చాలా మేజర్ ఇష్యూ అయింది. సమంత ప్రస్తావన తేవడంతో నేషనల్ వైడ్ కూడా దీని మీద ఉదయం నుంచి నిన్న ఈవినింగ్ నుంచి డిబేట్స్ నడుస్తున్నాయి.
సమంత తీసుకొచ్చారు, పరిశ్రమలో తీసుకొచ్చారు అంటే పరిశ్రమ is it is is it so easily available?
హ్మ్. Okay.
ఒక మెసేజ్ ఇక్కడ ఏమెళ్తుంది, ఏమైనా అనేయచ్చు.
అవును. ఏమైనా అనేవచ్చు ఇండస్ట్రీని.
అలాగే అంత అందుబాటులో ఉన్నారు, అందుబాటులో ఉంది పరిశ్రమ అన్న పద్ధతిలో మీరు మాట్లాడితే ఏం జరుగుతుంది?
హ్మ్. అవును.
ఇప్పుడు నిన్న ప్రభుత్వాన్ని మీరు అన్నారు, రేపు ఈ ప్రభుత్వాన్ని కూడా అలా ఇంకొకరు అంటారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అక్కడే అనేది మనం ఆ రేఖలు చాలా జాగ్రత్తగా పాటించాల్సిన అవసరం ఉంది. కేసులు, వివాదాలు వ్యక్తిగతంగా వాళ్ళు కుటుంబాల పరంగా చేసే వాళ్ళు ఎట్లాగో చేస్తారు, కానీ అధినేతలు, అధినాయకులు, అధి అమాత్యులు రాజ్యాంగ పరంగా వాళ్ళు తప్పకుండా సంయమనం పాటించాలి.
హ్మ్. అవును.
భవిష్యత్తులో ఇట్లాంటివి రాకుండా చూడటం, అలాగే మీడియా కూడా దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శక సూత్రాలు, గైడ్లైన్స్ కొన్ని పెట్టుకోవడం.
హ్మ్. అవును. హ్మ్.
అదృష్టవశాత్తు ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా యూట్యూబ్ వీటికి కూడా ఏమన్నా కొంత కావాలా అని కూడా ఒకటి పెట్టారు.
హ్మ్. అవును.
దాని మీద ఒక కమిటీ కూడా ఏదో ఫామ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
అవును. ఆ ప్రెస్ అకాడమీలో మీటింగ్ కూడా అయింది కదా.
అలాగే ఇంటింటికి టీవీ అని మూడు వందల అరవై రూపాయలు అది కూడా ఒక ప్రయత్నం చాలా జరుగుతున్నాయి. ఈ క్రమంలో భాగంగా ఇలాంటి అంశాలు కూడా చర్చించి ఒక పద్ధతిలో పెట్టడం, మహిళల గౌరవాన్ని, మానవత్వ విలువలను, సభ్యత ప్రమాణాలను, ప్రజాస్వామ్య సూత్రాలను, మీడియా స్వేచ్ఛను, ఈ ఐదింటిని కాపాడుకునే విధంగా మనం ముందుకు పోవాలి అని భావిస్తున్నాం.
ఓకే, ఓకే. అంటే రవి గారు, మరి ఇంత ఇష్యూ పెద్దదైంది, సమంత ప్రస్తావన తేవడంతో నేషనల్ వైడ్ ఇష్యూ అయిపోయింది. ఇక్కడి నుంచైనా ఈ తరహా వ్యాఖ్యలు ఈ ఈ ఈ స్థాయిలో మరీ దిగజారి మాట్లాడే పరిస్థితి ఇక రాదు అని మనం భరోసాగా ఉండొచ్చా? రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
చాలా కష్టమైన, అంటే దాని మీద ప్రజల నుంచి స్పందన రావాలి. నేను అనుకోవటం ముఖ్యంగా మహిళల నుంచే.
ఓకే.
మహిళలే నిజానికి వీటి అన్నిటికీ వాళ్ళ ఛానల్స్ చూసినా, సీరియల్స్ చూసినా, మంచిని ప్రోత్సహించినా వాళ్ళే. కాబట్టి ఇట్లాంటివి కనుక మా మీద మీరు మాట్లాడితే మేము తిప్పి కొడతాము, తిరస్కరిస్తాము అనే ఒక ఖచ్చితమైన సందేశం మహిళా సంఘాల నుంచి, మహిళా కమిషన్ నుంచి, ప్రభుత్వాల నుంచి, మీడియాలో ఉన్న మహిళల నుంచి కూడా రావాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. అలాగే చూసే వాళ్ళకు కూడా, ముఖ్యంగా యువతకు, ఎవరు చూసినా ఇప్పుడు ఫోన్ లేకుండా ఎవరు కనిపించట్లేదు కదా, అన్నీ ఇటువంటివే కదా ఎక్కువ చూస్తున్నారు.
అవును అవును, అబ్సల్యూట్లీ. అవును.
సో వాళ్లకు ఈ మహిళలను ఏదో వస్తువులుగా చూపించే ధోరణి చాలా తప్పు అనే ఒక మెసేజ్, సందేశం కూడా తప్పకుండా వెళ్ళాల్సిన అవసరం ఉంది. రాజకీయాలు రాజకీయం చేసుకోండి, కానీ ఒక సామెత ఉంది చాలా కాలంలో, మా ఊళ్ళో అందరూ పెద్ద మనుషులే, కానీ పంచాయతీలో కూర్చొని తగాదా పెట్టుకుంటే మటుకు అమ్మలు రావాల్సిందే అని. అంటే మీకు అర్థమైంది కదా, అంటే ఆ బూతులు లేకపోతే వాటిలోకి దించుతారు అనేది మన పురుషాధిక్య సంస్కృతి యొక్క, లేదా ఇప్పుడున్న దిగజారిన విశృంఖల వ్యాపార సంస్కృతి యొక్క ప్రభావం.
అదే అదే అవును అవును. లక్షణం.
మీడియాకు ముడి సరుకు కాదండి వాళ్ళు. అలాగే రాజకీయ వివాదాలకు వాళ్ళు రగిలించేటటువంటి ఇంధనం కాదండి. తప్పకుండా వాళ్ళు గౌరవనీయమైనటువంటి మాతృమూర్తులు, భా భాగస్వాములు, మన కుటుంబం, మన రక్తం పంచుకున్న ఆడపడుచులని అటువంటి వాళ్ళు. కాబట్టి దయచేసి వాళ్ళ పట్ల గౌరవం కాపాడండి. రాజకీయం వేరే విధంగా చేసుకోండి, వివాదాలు వేరే విధంగా నడుపుకోండి, కానీ వికృత పరిస్థితిని తీసుకురాకండి అని మనం మనవి చేయాలి.
రైట్.